ఆయన గురించి వచ్చాను.
ఆయన లేడు ఇక్కడ.
ఇక్కడ ఉన్నారనే వచ్చాను, లేదని సార్ చెప్తాను.
లేరు, చెప్పండి.
ఓకే.
అంటే ఏంటి ప్రాబ్లం? ఏంటి ప్రాబ్లం ఏంటి ఆయనకి?
మేడం, తీసుకురమ్మని సార్ ఇన్స్పెక్టర్ గారు. ప్రాబ్లం ఏంటంటే ఆయన మాట్లాడతారు.
ఏంటి ప్రాబ్లం అడగండి సార్, ప్రాబ్లం ఏంటో మాకు కూడా తెలియాలి.
చెప్పాను, అక్కడ ఆఫీస్కి వస్తే మాట్లాడతామని చెప్పారు.
అంటే ఆయన వస్తే మాట్లాడడం కాదు కదా సార్, is our staff, మాకైతే తెలియాలి కదా.
ఉమ్. చెప్తారు మేడం, ఆయన ఆయన ఉంటే చెప్తారు. ఆయన ఆయనతో మాట్లాడితే క్లారిటీ వస్తుంది.
మరి ఆయన ఆయన రమ్మనాల్సింది ఉండే కదా, మీరెందుకు వచ్చిండ్రు?
అదే ఆయన వస్తే మాట్లాడతారు.
ఏ వారెంట్ ఉందా అని మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చిండ్రు?
మాకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి వచ్చాం.
అదే ఎవరు ఇచ్చిండ్రు?
ఎవరు చేస్తే మాకు తెలుసు కదా madam.
What is this drama? మూల మీద మనుషులను పెట్టుడు, మాకు లేరా మీలాగా చెప్పేటోళ్ళు?
ఉండొచ్చు మేడం, ఎవరు వాళ్ళు
టాటా సుమోలల్లా టేపులు తీసేసి తిరుగుడు ఏంది అంటే దేనికి?
ఆయన గురించే, దేనికి ఏం లేదు.
ఆయన ఏం చేసిండని?
అది ఏం చేసామో తెలుస్తుంది మేడం, ఉంటే పిలిస్తే మాట్లాడతారు అట్లా.
అరే ఏం చేసింది సార్? ఒకటి చూపించినాక పిలుస్తాము, లేకపోతే ఎట్లా పిలుస్తాం?
అంటే తెలియదు.
ఒకటి చూపియండి, తర్వాత పిలుస్తాం కదా. చూపియండి, show me some video. So or else నాకు ఒక ఆడియో వినిపించండి, ఒక వీడియో చూపించండి ఏదన్నా ఆయన మీద. ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా, చేయండి. ఇప్పుడు మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్.
అవును
వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా, మమ్మల్ని మాట్లాడియండి.
అవును, మాట్లాడు.
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు, రాత్రి రెండు గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు, చేసింగ్లు చేసుడు, ఏంది ఇది? ఏడుంటున్నాం సార్? కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్లు ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్?
మేము ఏం అనట్లేదు మేడం, మీరు వచ్చి మాట్లాడతారు.
చూసి చూసి వస్తున్నాం. లేదు, you have come to my house, you have come to నా ఇంటికి. నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి,
నేను చెప్పే వచ్చాను కదా మేడం, డిపార్ట్మెంట్ అని.
మఫ్తీలు వచ్చిన నేను మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను.
నేను కూడా అదే అన్నాను కదా. అంతే మేడం, పర్లేదు
యూనిఫామ్ వేసుకొని వస్తే నేను మీరు అని పిలుస్తా. మఫ్తీలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తా మిమ్మల్ని.
పర్లేదు మేము అనండి, మీ నువ్వైనా అనండి, ప్రాబ్లం ఏం లేదు.
నాకు సమ ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా, నేను అట్లా మాట్లాడలేను సార్. ఈ మూల మీద మనుషులను పెట్టుడు, ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది. ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తావాన్ని.
ఓకే,
పిలవండి, మీకు ఫోన్ చేయండి, చేయండి, నేను ఉంటా ఇక్కడ, ఎంతసేపు అయినా పర్లేదు ఉంటా
చేస్తాను. ఓకే
సార్. చేరియండి,
సార్,
రెండు చీరలు ఇవ్వండి సార్ కూడా ఇవ్వండి.
పర్లేదు.